భవన నిర్మాణ కార్మికురాలుగా పనిచేస్తున్న కృష్ణమ్మ అనే మహిళ ఆదివారం నిర్మాణ పనులకు పోయి పనిచేస్తుండగా ప్రమాదవశాత్తు కాలు జారి భవనంపై నుంచి కింద పడుతుంటూ వెంటనే అక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘం నాయకులు కడప రిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేయడంతో అక్కడ వైద్యులు ఆమెను పరిశీలన చేసి తలకు బలమైనటువంటి గాయాలు తగిలాయి, ఒక 20 కుట్లు వేయాలని చెప్పి 20 కుట్లు వేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు గాలి చంద్ర గారు ఎవరైతే కృష్ణమ్మ ఇంటి పనులు చేస్తుండగా ప్రమాదవశాత్తు కింద పడి కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. ఇక 6 నెలలు ఏమాత్రం కూడా పనులు చేయలేదు. ఆమె కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి రాజంపేట అర్బన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి పోతే ఎవరైతే ఇంటి యజమాని భద్రతా ప్రమాణాలు పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారో ఆ ఇంటి యజమాని పైన కేసు నమోదు చేసి కృష్ణమ్మ అయిన మహిళకు న్యాయం చేయండి సార్ అని చెప్పి అర్బన్ సిఐ గారిని కోరితే ఆయన భవన నిర్మాణ కార్మిక సంఘం గాలి చంద్ర పైన దుర్భషలాడి చెప్పుకోలేని పదజాలంతో తిట్టి అక్కడే పోలీసులు చూస్తుండగానే కాలర్ పట్టుకొని గాలి చంద్ర పైన చేయి చేసుకోవడాన్ని ఏఐటీయూసీ అన్నమయ్య జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీయూసీ నాయకులందరూ కూడా రాజంపేట డివిజన్ అక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ గారిని కలిసి అక్కడ చేస్తున్న సిఐ గారి తీరు పట్ల అడిషనల్ ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. రేపు సిఐ గారి తీరును ఖండిస్తూ రాజంపేటలో భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సిఐ గారి తీరును ఖండిస్తూ సిఐ గారి పైన చర్యలు తీసుకోవాలని ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాలో అన్నమయ్య జిల్లాలో ఉన్న ఏఐటీయూసీ నాయకత్వం, భవన నిర్మాణ కార్మిక సంఘం కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ధర్నా విజయవంతం చేయాలని, ఎవరైతే గాలి చంద్ర పైన చేయి చేసుకున్నటువంటి అర్బన్ సిఐ పైన తక్షణ ఉన్నతాధికారులు చర్యలు తీసుకునే సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.